Geological Survey of India Employees Sangh ఆధ్వర్యంలో నాగోల్ డివిజన్ పరిధిలోని బండ్లగూడ జిఎస్ఐలో గురువారం నాడు నాలుగవ regional conference delegate open session ఎంతో ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా జిఎస్ఐఈఎస్ రీజనల్ కౌన్సిల్ 2024-2026 గాను నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా All India President RP Patil, Secretary General Praveen Kumar Singh, Advisor M Sudhakar Rao సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా పి స్వామి, వైస్ చైర్మన్గా సుబ్రహ్మణ్యం, లింగయ్య, దయానంద్, ఆనంద్ కుమార్, general secretary PC Matthew, finance secretary Suresh తదితర కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గురువారం నాడు రీజనల్ కాన్ఫరెన్స్లో భాగంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. శుక్రవారం నాడు ఆల్ ఇండియా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారని అన్నారు. తమకు అప్పగించిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ జీఎస్ఐ ఉద్యోగుల సమస్యల పట్ల ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ యాజమాన్యంతో చర్చించి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు జిఎస్ఐలో రీజనల్ కాన్ఫరెన్స్ నిర్వహించబడింది. ఈ రీజనల్ కాన్ఫరెన్స్కి డెలిగేట్స్ చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, కేరళ నుంచి, హైదరాబాద్ నుంచి 25 మంది డెలిగేట్స్ వచ్చారు. అలాగే మా రేపు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్కి ఆల్ ఓవర్ ఇండియా నుంచి డెలిగేట్స్ ఒక 100 మంది దాకా వచ్చారు. చెన్నై, మన నాగ్పూర్, లక్నో, కలకత్తా, జైపూర్, ఇంకా మిగతా బెంగళూరు నుంచి ఇక్కడికి హైదరాబాద్ నిన్న విచ్చేశారు. ఇవాళ రీజనల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ 2 ఇయర్స్లో మా జిఎస్ఐలో మేము మా యాజమాన్యంతో పోరాడి ఏమేమి సాధించుకున్నామో అవన్నీ వివరించాము. అలాగే ఈ కాన్ఫరెన్స్లో వచ్చే 2 సంవత్సరాల గురించి కొత్త నాయకత్వాన్ని మేము తయారు చేశాము. దానికి ఈరోజు ఎన్నిక కాబడ్డ మా చైర్మన్ పి స్వామి గారు, ఇంకా మా జనరల్ సెక్రటరీ పిసి మాథ్యూ గారు, ఇంకా వాళ్ళతో పాటు కార్యవర్గ సభ్యులు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు కొంత కార్యవర్గ సభ్యులు కూడా ఎన్నుకోబడ్డారు. వీళ్ళు వచ్చే 2 సంవత్సరాలు మా జిఎస్ఐలో ఉండే మెంబర్స్ ఏమైనా ఆ యాజమాన్యంతో చర్చించి వాళ్ళకి ఈ సమస్యలు తీరుస్తారని నేను ఆశిస్తున్నాను. మాకు ఎవ్రీ 2 సంవత్సరాలకి ఈ రీజనల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఒకసారి ఇక్కడ మన హైదరాబాద్లో, ఒకసారి చెన్నైలో, ఒకసారి బెంగళూరులో, ఒకసారి కేరళలో. అలాగే నీకు రేపటి కూడా చెప్తాను. అలాగే రేపు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ మాది జిఎస్ఐ ఎంప్లాయీస్ సంఘ్ది ఇక్కడ హైదరాబాద్లో జరగబోతుంది. First All India Conference 2015 హైదరాబాద్లో జరిగింది. సెకండ్ది కలకత్తా, థర్డ్ది జైపూర్, ఫోర్త్ లక్నో, ఫిఫ్త్ మళ్ళీ హైదరాబాద్. 10 ఏళ్ళ తర్వాత హైదరాబాద్లో జరుగుతుంది. ఈ హైదరాబాద్ కాన్ఫరెన్స్కి ఆల్ ఇండియా నుంచి కలకత్తా, బెంగళూరు, జైపూర్, లక్నో నుంచి డెలిగేట్స్ వచ్చారు. రేపు ఆల్ ఇండియా టీమ్ని, కొత్త టీం వచ్చే 2 సంవత్సరాలు అలా మా main head office, head quarters Chennai, head quarters Calcutta. మా హెడ్ క్వార్టర్స్లో మా డైరెక్టర్ జనరల్ కూర్చుంటారు. ఆయనతో మా ఇక్కడ తీరని సమస్య, ఇక్కడ అక్కడ ఉన్న సమస్యలు అక్కడ మా ఆల్ ఇండియా కమిటీ చర్చిస్తుంది. ఇక్కడ తీరి ఇక్కడ జరగ ఇది హెచ్ఓడి అంటే, హెచ్ఓడి అంటే ఈ సదరన్ రీజన్కి ఆయన ఇన్ఛార్జ్. డీజీ అని అంటే ఆల్ ఇండియాకి ఇన్ఛార్జ్. మా సమస్యలు ఏమైనా ఆల్ ఇండియాలో ఉంటే ఆయనతో మాట్లాడి చర్చించి మా 10లో ఒక దగ్గర దగ్గర ఎనిమిది సమస్యలు ఆయన అక్కడ తీరుతాయి. అది రేపు జరుగుతుంది ఆల్ ఇండియా కాన్ఫరెన్స్. రేపు all India conference members elect అవుతారు రేపు కూడా. ఎలా అయితే ఇవాళ రీజనల్ కాన్ఫరెన్స్ మెంబర్స్ ఎలక్ట్ చేశారో, అలాగే ఆల్ ఇండియా నుంచి వచ్చిన డెలిగేట్స్ నుంచి ఆల్ ఇండియా కాన్ఫరెన్స్.
అంటే for 2 years?
2 years, next 2 years. వాళ్ళ తర్వాత వాళ్ళకి నోటిఫికేషన్ ప్రమాణ స్వీకారం ఉంటుంది.